మన చింతమనేని ప్రభాకర్ గారు అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగానే పనిచేస్తారు. ఒక నాయకుడిగా పనిచేయడం కంటే ఒక కార్యకర్తగా ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళతో మమేకమయ్యి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడానికే ఆయన ఇష్టపడతారు. మనం చాలా సందర్భాల్లో చూసాం, ఈ వైసీపీ బ్యాచ్ అక్రమంగా ఎన్ని కేసులు పెట్టి ఎంత ఇబ్బంది పెట్టినా దర్జాగా బయటకు వచ్చి సింహంలాగా మళ్ళీ పోరాటం స్టార్ట్ చేశారు. మనలాంటి ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. నిన్న కాక మొన్న ఎమ్మెల్యే అయిన అబ్బయ్య చౌదరి కోట్లకి కోట్లు సంపాదించేసుకున్నాడు, కానీ పిల్లికి కూడా భిక్షం పెట్టడు. అదే మన చింతమనేని ప్రభాకర్ గారైతే ప్రతిరోజు కొన్ని వేల మందికి అన్నదానం చేస్తాడు, కడుపు నిండా అన్నం పెడతాడు. దెందులూరులో ఏ ఒక్కరికి ఏ చిన్న కష్టం వచ్చినా చుట్టాల ఇంటికి వెళ్ళడానికైనా ఆలోచిస్తారేమో కానీ మన చింతమనేని ప్రభాకర్ గారి ఇంటికి వెళ్ళడానికి ఒక్క సెకండ్ కూడా ఆలోచించరు. ఎందుకంటే ఆయనంటే అంత నమ్మకం, ఆయనంటే అంత చనువు, ఆయనంటే అంత స్వేచ్ఛ అక్కడ ప్రజలకి. ఇలాంటి గొప్ప నాయకుడిని మళ్ళీ మనం అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఏప్రిల్ 22వ తారీఖున మన చింతమనేని ప్రభాకర్ గారు నామినేషన్ వేయబోతున్నారు. తప్పకుండా మీ అమూల్యమైన ఓటుని దెందులూరు ప్రజలు తప్పకుండా మన చింతమనేని ప్రభాకర్ గారికే వేసి అబ్బయ్య చౌదరిని చిత్తు చిత్తుగా ఓడించాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.